హాయ్ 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 అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేనైతే ఈ సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి అయితే జరుపుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగా జరుపుకుంటాము. మా అమ్మ వాళ్ళ ఊర్లో చాలా బాగా చేస్తారు సంక్రాంతి సంబరాలు అయితే. ఇంకా మీ ఊర్లో కూడా ఎలా చేస్తారో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇంకా మార్నింగ్ మార్నింగే లేచేసి ఇంకా పెద్దలకి వంటలు అయితే రెడీ చేసేస్తున్నాం అనమాట. సో ఈరోజు బూర్లు, గారెలు, పప్పు, అన్నం, కలగూర ఇవన్నీ ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇవన్నీ రెడీ చేసి మా వంతు సాయంగా ఏదో ఉడతా భక్తి సాయం అయితే చేసేసాం మా అమ్మ వాళ్ళకి. ఇంకా మా పిల్లలైతే మాముని అస్సలు వదలలేదనమాట. అంటే మా తమ్ముడిని అస్సలు వదలలేదు. మాము నాకు అది కావాలి, మాము నాకు ఇది కావాలి, గాలిపటం చేయి మాము, నాకు చాక్లెట్ కొను మాము అని చాలా ఇబ్బంది పెట్టేశారు. ఒరే మీరు నా బుర్ర తినకండి రా బాబు అని చెప్పేసి వాళ్ళ మాము అయితే వాళ్ళని అయితే కింద తీసుకెళ్ళిపోయారు. ఇంకా మా వంతు అయితే మేమైతే గాలిపటాలు అయితే ఎగరేస్తున్నాము. సో భోగి రోజు ట్రై చేసాము, ఎగరలే. ఈ రోజు ట్రై చేస్తున్నాము, ఈ రోజు కూడా చాలా సేపటి వరకు ఎగరలేదనమాట. ఇంకా చివరికైతే ఏదో ఒకలాగా గాలిపటాన్ని అయితే ఎగరేసేసాము. ఇంకా మా ఊర్లోని అమ్మ వాళ్ళ ఊర్లోని సంక్రాంతి సంబరాలు చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. ఇంకా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంక్రాంతి సంబరాల్లో అయితే పాల్గొంటారనమాట. ఇప్పటి వరకు రాని వాళ్ళు అంటే ఊర్లో నుంచి ఇంట్లో నుంచి కదలలేని వాళ్ళు కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇంకా సంక్రాంతి సంబరాల్లో అయితే పాల్గొంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము కూడా చిన్నపిల్లలం అయిపోతాము. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ గేమ్స్ ఆడతారు. చెప్తున్నాను కదా, ఇంట్లో నుంచి అస్సలు బయటకు రాలేని వాళ్ళు కూడా వచ్చి గేమ్స్ ఆడతారనమాట. సో చాలా బాగుంటుంది. ఇంకా పండగలు పబ్బాలంటేనే బంధువులు కలయిక కదా. సో అమ్మమ్మలు, నానమ్మలు, అత్తలు, చెల్లెళ్ళు, అక్కలు అందరూ కలుసుకునేది ఈ పండగల్లోనే కదా. సో ఇలాంటి పండగలు మనం అస్సలు మిస్ అవ్వకూడదని నేను అనుకుంటున్నా. ఇంకా మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఇంకా మీరు కూడా ఇలాగే అందరినీ కలిసారా కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము ఆడే ఆటలన్నింటినీ ప్లీజ్ పూర్తిగా చూడండి. వీడియోనంతా కూడా ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. సో బాగుంటుంది.
సో ఇలా అయితే సంక్రాంతి సంబరాలు జరుపుకుంటాం అనమాట. సో మీ ఊర్లో కూడా ఇలాగే జరుపుకుంటాము. మేమైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా. సో ఇలా అయితే సంక్రాంతి సంబరాలు జరుపుకుంటాం అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేశారో. ఇంకా నేను లాస్ట్ ఇయర్లో వేసిన ముగ్గుకి ఈ ఇయర్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అంటే నాకు ఫస్ట్ ప్రైజ్ రాలేదు, నేను వేసిన ముగ్గు ఈ ఇయర్లో వేరొకరు వేస్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నాకు లాస్ట్ ఇయర్లో డబ్బా వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా వేశారు, ఇదే ఫస్ట్ ప్రైజ్ అనమాట ముగ్గు. సో ఇంకా సంక్రాంతి అంటే కోడిపందాలు, గొబ్బెమ్మలు, ఇంకా ముగ్గులు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు అన్నీ ఉంటాయి కదా. సో మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు, మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఈ సంక్రాంతి నా అవుట్ఫిట్ అయితే చూసేయండి. ఈ హాఫ్ శారీ మా చెల్లి హాఫ్ శారీ ఫంక్షన్ది ఈ ఇయర్లో నేను కట్టుకున్నాను. ఏం బాగుంది, ఏం పర్వాలేదు, బాగుంది కదా. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. హస్బెండ్స్ కూడా రాలేదు కాబట్టి ఫుల్గా చిల్ అయ్యాం అనమాట. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు thank you.